ZARDOSI సంకెళ్ళు అంటే జర్దోసి చైన్ అనేది వచ్చింది. జాగ్రత్తగా చూడండి my dear friends, చివరి వరకు వీడియో చూస్తే మీకు తెలుస్తుంది వర్క్ అనేది ఎలా వచ్చింది, ఈ రెండింటికి డిఫరెంట్ ఏంటో. చూడండి my dear friends, normal blouse ఏదైతే నార్మల్ మిర్రర్ అనేది తీసుకున్నాను, ఆ మిర్రర్ తీసుకున్న తర్వాత ఖచ్చితంగా ఒక కలర్ అనేది తీసుకున్నాను, సిల్క్ థ్రెడ్. మీరు గమ్ముతో అంటించుకున్న తర్వాత ఆరిన తర్వాత చక్కగా మీరు అవుట్లైన్ అనేది చుట్టూ ఇలా వేయండి, కవచాలు అనేవి వేయండి మిర్రర్కి. నేను ఏంటంటే డైరెక్ట్గా వేలుతో పెట్టి అలా వేసేస్తున్నాను my dear friends. జాగ్రత్తగా గమనించండి, వర్క్ అనేది మీకు పూర్తిగా తెలియాలంటే చివరి వరకు చూడాలి. ఇప్పుడు చూడండి, ఒక కవచం అనేది రౌండ్ అనేది తిప్పాను. నెక్స్ట్ అనేది తిప్పుతున్నాను చూడండి, రెండో కవచం అనేది వేస్తున్నాను దానికి ఆపోజిట్గా. మీకు ఎన్ని సంవత్సరాలైనా ఆ మిర్రర్ అనేది బయటికి రాదు, 100% గ్యారంటీ అనమాట. ఎందుకంటే కవచాలు అనేవి 3 వేయాలి మీరు ఖచ్చితంగా. చూసారా, ఆ 3 అనేవి వేసిన తర్వాత ఖచ్చితంగా మీకు ఒరిజినల్ మిర్రర్ కూడా బయటికి రాదు. ఆ కవచాలు వేయడంలో ఉంటుంది, ఆ కవచం అనేది కరెక్ట్గా వేయాలి. వేశారు కదా, ఇప్పుడు ముడి అనేది వేసేసిన తర్వాత చూడండి my dear friends, ఇక్కడ నుంచి handwork అనేది వస్తుంది. ఆ handwork అనేది చూడండి, మిర్రర్ అనేది బయటికి రావట్లేదు చూసారా. ఇప్పుడు చూడండి, ఈ handwork అనేది రౌండ్ వేద్దాం. చూడండి వర్క్ అనేది. ఇప్పుడు ఈ ఏదైతే handwork అనేది కాటన్ దారంతో సూదిలో సన్న సూది 10 నంబర్ సూదితో ఎక్కించిన తర్వాత స్టార్టింగ్ ఒక జర్దోసి ముక్కలు అనేవి ఒక సైజ్ మాదిరిగా కట్ చేసుకోవాలి, ఒకే సైజులో ఉండాలి అన్నీ. ఇక్కడ చూడండి, జర్దోసి పింక్ అనేది తీసుకుంటున్నాను. ఎలా వేస్తాను ఆల్టర్నేట్గా చూడండి. ఒక ఏదైతే జర్దోసి అనేది వేశాను, ఇలా వేలుతో పెట్టుకున్న అలవాటు ఉన్న వాళ్ళకి వేలుతో ఇలా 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 ఏదైతే డౌన్ చేసి సూది అనేది తీసి చక్కగా అలా వేసుకోవచ్చు. కాదు, ఒక టెక్నిక్ అనేది ఉంది, ఒక ట్రిక్ అనేది ఉంది. ఆ ట్రిక్ అనేది తెలియాలంటే కొంచెం ముందు వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అనేది ఈ రెండు ఏదైతే చూపిస్తున్నాను చూసారా, హ్యాండ్తో చక్కగా ఇలా హ్యాండ్తో ఇలా పట్టుకుని వేయడం అనేది ఇది జనరల్గా వర్కర్స్ వేసే ఐడియా అన్నమాట. ఎవరైతే కొత్త వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ వర్క్ వేసేటప్పుడు ఆ ఈజీ ప్రాసెస్ అనేది తెలియాలంటే ఆ ట్రిక్ అనేది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ముందు ఇది అయిన తర్వాత చూద్దాం. చూడండి చక్కగా అక్కడ దాకా వర్క్ అనేది ఫ్రెండ్స్ జాగ్రత్తగా ఇక్కడ నుంచి సంఖ్యలు అనేవి మీకు అర్థమవుతాయి. ఎలా అంటే ఇలా అనేది వేలుతో ఇలా పెట్టుకుని వేసిన తర్వాత నెక్స్ట్ ఆ ట్రిక్ ఏంటో ఇప్పుడు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇది అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇలా అనేది వేయడం అనేది నార్మల్గా ఏ వర్కర్స్ అయినా వేస్తారు ఈ ట్రిక్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ అసలైన ట్రిక్ కోసం చూద్దాం. ఆ ట్రిక్ అనేది ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది. ఆ ట్రిక్ ఏంటో తెలియాలంటే ఖచ్చితంగా ఈ చివరి వరకు మీరు వీడియో చూడాల్సిందే, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఏంటంటే విషయం అనేది జాగ్రత్తగా చూడండి. ఇక్కడ చూసారా, ఇలా అనేది డౌన్ చేసినప్పుడు కూడా అది డౌన్ అవుతుంది, అలా కూడా వేసేయవచ్చు. ఈ ట్రిక్కు మీరు ఖచ్చితంగా చూడాలి. చూడాలంటే ఇప్పుడు చూడండి, జస్ట్ చూపిస్తున్నాను. ఈ ఫైనల్గా ఇలా నార్మల్గా వేసేసిన తర్వాత చూడండి, ఇలా ఏదైతే దారం ఉంది చూసారా, ఆ దారం అనేది డౌన్ చేసుకుని అలా చూసుకోవచ్చు. చూసుకుని చక్కగా దాని మధ్యలో నుంచి ఇలా రెండు ఏదైతే దారాలు అనేవి లాక్కోవచ్చు. ఇప్పుడు పింక్ అనేది ఆల్టర్నేట్గా వేస్తున్నాను. రెండు గోల్డ్ వేస్తే ఒకటి పింక్ వేస్తున్నాను. చక్కగా చూడండి, ఈ ఏదైతే ఇప్పుడు ప్రాసెస్ అనేది చూపిస్తాను, ఆ ట్రిక్ అనేది ఎలా ఉందో ఒకసారి చూద్దాం. చూడండి, ఇప్పుడు అనేది చూసారా, ఈ దారంతో ఇలా లాగి చూసుకోవాలి. కరెక్ట్గా ఉంది అనేటప్పటికి చక్కగా ఇలా లాగి చూసి దాని మధ్యలో పక్కనే తీసిన చోటే వేసేయాలి. అదే అన్నమాట ఏదైతే ఒక చిన్న సంఖ్యలు వేసేటప్పుడు ఈ ట్రిక్ మెయిన్ ఇక్కడ నుంచి మొదలైంది. చూడండి ట్రిక్ అనేది ఇక్కడ ఏదైతే మీకు సూది అనేది ఇలా పట్టుకోవాలి. కొత్త వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ సూదితో ఒక పట్టుకుని చక్కగా అలా వేసుకోవాలి. ఇదే ట్రిక్ my dear friends. ఈ ట్రిక్ కోసమే మీకు చెప్పేది. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను. సూది అనేది అలా తీసుకోండి, ఏదైతే మగ్గం వర్క్ సూది తీసుకుని చక్కగా అలా లాగండి. చూడండి ఎటు అనుకూలంగా ఉందో అలా తిప్పుకొని చక్కగా ఇలా తిప్పుకోండి. తిప్పుకుని హ్యాండ్ సూది అనేది కరెక్ట్గా తీయండి. ఈ ట్రిక్ కోసం my dear friends మీకు చూపించాలనుకున్నాను. ఈ ట్రిక్ అనేది చాలా అవసరం కాబట్టి చూడండి, జాగ్రత్త చూడండి. అలా అనేది తీసిన తర్వాత మళ్ళీ ముక్క అనేది వేసుకుని చక్కగా హ్యాండ్ సూదితో లాగేయండి. లాగేశారా? ఇప్పుడు చూడండి my dear friends, జాగ్రత్త చూడండి. ఏదైతే మగ్గం వర్క్ సూది అనేది తీసుకోండి. కొత్తోళ్ళు ఎవరైతే ఈ వర్క్ చేసేవాళ్ళు ఈ ట్రిక్ అనేది యూజ్ చేయండి, చక్కగా మీకు వర్క్ అనేది వచ్చేస్తుంది. ఈ సూది అనేది ఇలా లాగిన తర్వాత చక్కగా హ్యాండ్ వర్క్ అనేది లాగండి. చూసారా? చూసి లాగిన తర్వాత మళ్ళీ ఒక ముక్క అనేది వేసేయండి. వేసిన తర్వాత సేమ్ అనేది చూడండి, మూమెంట్ ఏంటో చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఆ మూమెంట్ అనేది చక్కగా ఎవరైతే కొత్త వాళ్ళు ఈ సూది యొక్క ట్రిక్ అనేది యూజ్ చేయాలి. హ్యాండ్ వర్క్ సూది అనేది కింద నుంచి తీసుకుని చక్కగా మీరు అలా సూదితో ఇలా వేసుకుంటూ వెళ్ళాలి కంపల్సరీగా. కొత్త వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా ఈజీ అయిపోతుంది ఈ వర్క్ అనేది. ఇదే ట్రిక్ my dear friends. ఈ ట్రిక్ కోసమే మీకు వేచి ఉండండి అని చెప్పి నేను చెప్పేది. చక్కగా అలా అనేది హ్యాండ్ వర్క్ అనేది చేసేయవచ్చు. చివరి వరకు అలాగే వెళ్ళిపోవాలి. ఇలా ఏదైతే మగ్గం వర్క్ సూదితో ఇలా పట్టుకుని చక్కగా సూది అనేది కింద నుంచి దాని మధ్యలోంచి తీసుకొచ్చి ఈజీగా మీరు ఇంకో జర్దోసి అనేది. డియర్ ఫ్రెండ్స్, ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట. ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అనేది తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీనిలో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి ఈ సూదులే మీకు 100% వర్క్ అనేది వస్తుంది. ఇది చక్కగా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఎందుకు నేను ఇంతగా చెప్తున్నాను అంటే my dear friends, చాలామంది విసుగు చెందిపోతున్నారు. ఈ వర్క్ అయితే ఇలా అనేది ప్రాసెస్ తెలియదు వాళ్ళకి. ఈ ట్రిక్ అనేది తెలియాలని చెప్పి ఈ వీడియో చేయడానికి కారణం. జాగ్రత్తగా ఈ వీడియో అనేది చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇలా సేమ్ ఇలా అనేది చేసేస్తే చక్కగా మీరు నేను ఎలా వర్క్ అనేది వేశానో అలాగే మీరు ఈ వర్క్ మొత్తం వేసేయగలరు ఈజీగా. ఇది లగ్జరీ మిర్రర్ అనమాట. లగ్జరీ అంటే అలాంటి ఇలాంటి లగ్జరీ వర్క్ కాదు ఇది. ఇది హ్యాండ్ వర్క్లో ఫస్ట్ నెంబర్లో వచ్చే క్వాలిటీ ఏదైతే ఉందో ఇది చాలా చాలా లగ్జరీ అనమాట. అంటే వాల్యుబుల్ వర్క్ ఈ మిర్రర్కి వచ్చింది. చూసారా, ఎక్కడైనా ఒక హ్యాండ్కి పెద్ద బుట్టి వేసినప్పుడు ఒక మిర్రర్ పెట్టి ఇలా చేస్తారు చాలామంది. రకరకాలుగా ఐడియాస్ అనేవి ఉంటాయి. కానీ మీకు ఈ ట్రిక్ తెలియాలని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియో చేయడానికి కారణం. చూసారా, లాస్ట్ ముక్క అనేది వేస్తున్నాను అనమాట. లాస్ట్ ముక్క అనేది వేస్తున్నాను చూడండి. చాలా ఈజీగా ఈ లాస్ట్ ముక్క అనేది దాని ఈ సెంటర్లోంచి తీసి రెండు, ఆ సెంటర్ రెండింటి మధ్యలో చక్కగా మీరు ఆ హ్యాండ్ వర్క్ అనేది ఒక ముక్క వేసేస్తే ఈ రెండు కూడా సరిపోతుంది అనమాట. ఎక్కడ ఏదైతే ఈ వర్క్ ఉంది చూసారా, ఈ పింక్ కలర్ అనేది వేసిన తర్వాత నుంచునిద్ది. ఇలా నుంచోగానే చక్కగా సూత్తో అలా పట్టుకుని ఆ మధ్య సెంటర్ నుంచి రెండు దారాలు అనేవి వేసేయండి. చక్కగా వేసేస్తే మీరు ఈజీగా వర్క్ అనేది మీరు చాలా చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అనేది చేసేయగలరు. చూసారా, ఇలా అనేది కొంచెం తేడా వచ్చింది, దాన్ని సరి చేసుకుని చాలు. చూడండి ఇప్పుడు డిఫరెంట్ చూడండి, ఇలా ఇలా సూత్తో ఇలా చేసుకొని చక్కగా ఏదైనా ప్రాబ్లంగా అనిపిస్తే చూడండి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మీరు గమనించండి, కరెక్ట్గా కలిసిపోయినట్లుగా ఉండిద్ది ఏదైతే మిర్రర్ ఉందో. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అనేది నడుస్తుంది my dear friend. Next step అనేది ఇంకా లగ్జరీగా చేయడానికి ఒక చిన్న ట్రిక్ అనేది రెండో మిర్రర్ అనేది చేద్దాం. ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి చక్కగా ఇప్పుడు చూడండి ముడి అనేది వేసేద్దాం. ముడి అంటే ఏంటి, ఒక దారం అనేది తీసిన తర్వాత ఇంకో దారం అనేది పైకి తీయాలి. తీసి రెండు సార్లు అక్కడ వేసేసామనుకోండి, చూడండి ఈ రెండోసారి వేస్తున్నాను, ఇలా కిందకి వేసేసిన తర్వాత మూడోసారి వేస్తే ఇక అది ముడి పడిపోతుంది. హ్యాండ్ వర్క్లో ముడి అంటే ఇదే. చూసారా, మూడోసారి వేసి కింద కత్తెరతో కట్ చేసేయండి, కత్తెరతో కట్ చేసేయండి కింద. ఇక ముడి పడిపోయింది. అయితే ముడి విషయం కూడా మీకు తెలియాలి క్లారిటీగా అని చెప్పి చెప్తున్నాను. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఈ మిర్రర్ అనేది ఇంకా గ్రాండ్గా ఎలా వచ్చింది అనేది యూట్యూబ్ ప్లస్ ఫోల్డర్లోకి వెళ్ళి చక్కగా రెండు పార్ట్ వీడియోలు చూడండి. మగ్గం వర్క్ యాప్ గురించి ప్రతిదీ కూడా ఈజీగా వర్క్ అనేది నేర్చుకోవాలంటే ఈ వీడియో చూడండి my dear friends, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. ఈ వీడియో చూడండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggamwork ఇక్కడ చూడండి, maggamwork అని టైప్ చేయండి. maggamwork అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణుల లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.